Hello everyone, first of all welcome to my channel. మీ అందరూ ఎలా ఉన్నారు? I hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఇంతకీ మీకు తమ్నైల్ చూసి మ్యాటర్ ఏంటో అర్థమైపోయి ఉండిద్ది. మేమైతే మా ఫ్రెండ్స్ ఎంగేజ్మెంట్కి వచ్చేసాము. ఏంటి ఫ్రెండ్స్ అనుకుంటున్నారా? ఇక్కడున్న బ్రైడ్ అండ్ గ్రూమ్ ఇద్దరు మాకు ఫ్రెండ్సే అనమాట. ఇంకా మేము రాగానే welcome drink ఇచ్చారు. వీళ్ళంతా మా టెన్త్ క్లాస్మేట్స్, మీకే హాయ్ చెప్తున్నారు. అండ్ అలాగే ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళిపోయాము, అదే మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంకా హాయ్ చెప్తుందనమాట. తినే పెళ్లి కూతురు అని నేనైతే చెప్తున్నాను. ఇంకా ఇలా అయితే రెడీ చేస్తున్నారు. అండ్ అలాగే బయట అయితే ముహూర్తాలు కూడా పెట్టేసుకుంటున్నారనమాట. ఎంగేజ్మెంట్లో తిని పూజ అయిపోతే మళ్ళీ వచ్చి రెడీ అవుతుంది. ఫైనల్లీ లుక్ అయితే చాలా బాగుంది కదా, నాకు చాలా బాగా నచ్చింది. మేకప్ కూడా సూపర్గా ఉంది. ఇక్కడైతే ముహూర్తాలు పెట్టుకుంటున్నారు. పెళ్ళి అయితే ఫిక్స్ అయిపోయింది డేట్. ఇంకుంటుంది కదా ఎంగేజ్మెంట్ అన్నాక దండలు మార్చుకోవడం, రింగ్స్ పెట్టుకోవడం. ఇక్కడైతే ఫోటోషూట్ మొత్తం జరుగుతుంది. ఇంకా ఎంగేజ్మెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇలా రింగ్స్ అయితే మార్పిచ్చేస్తున్నారు. ఇంకా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఉన్నారంటే చాలు అబ్బాయిని అమ్మాయిని ఆట పట్టించడానికే ఉంటారు కదా. మా వాళ్ళు కూడా అంతే ఆట పట్టిస్తున్నారనమాట ఇక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంటే. ఇంకా ఎంగేజ్మెంట్ పూర్తయిపోయిన తర్వాత ఇలాగా అందరి ఆశీర్వాదాలు తీసేసుకుంటున్నారు. తీసేసుకొని దీని తర్వాత అసలైందే మెయిన్ స్టార్ట్ అవుతుంది, అదే ఫొటోస్ తీసుకోవడము. పెళ్ళి ఎంగేజ్మెంట్ ఒక ఎత్తు అయితే ఫోటోలు తీయడం ఇంకొక ఎత్తు అనమాట. దీని తర్వాత టెన్త్ క్లాస్మేట్స్, మేమంతా టెన్త్ క్లాస్మేట్స్ అనమాట. కొంతమంది మిస్ అయ్యారు. రాని వాళ్ళు నా వీడియోస్ కనుక చూస్తే కనుక ఫుల్గా వీడియో చూడొచ్చు. మేమైతే ఒక త్రీ ఇయర్స్ తర్వాత కలుస్తున్నాము. అది కూడా ఈ ఫంక్షన్లో. త్రీ ఇయర్స్ ముందు అది కూడా ఇంకో మ్యారేజ్లో కలిసాము. నైంటీస్ కిడ్స్ అంటారు కదా, అదే మేము. ట్రిప్ ప్లాన్ చేస్తారు అని ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తాం కదా, మేము ఇంకా ప్లాన్ చేస్తానే ఉన్నాము. ఇప్పుడు వచ్చి ఒక్క ట్రిప్ కాదు కదా, ఒక్క మీటప్ కూడా పెట్టుకోలేదు. అయినా సరే ఫంక్షన్లో ఇలా కలవడం నాకు మంచి హ్యాపీగా అనిపించింది. ఇంకా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అన్నప్పుడు మామూలుగా ఉండదు. ఇక్కడైతే ఫోటోగ్రాఫర్ మాకు చెప్తున్నాడు అనమాట, ఆ కేక్ కట్ చేసినప్పుడు ఇలా చూడండి అలా చూడండి అని. మా ఫేస్ అసలుకే ఎక్స్ప్రెషన్ పలకదని ఆయనకి తెలియదు కదా, ఆయన అయితే డైరెక్షన్ చెప్తున్నారు. ఇంకా మేమైతే ఫోటో కోసం ఎన్ని ఫోజులు ఇస్తున్నామో. ఇక్కడైతే కేక్ కట్ చేసినప్పుడు ఈయనైతే ఇలా పెట్టండి అలా పెట్టండి అని చెప్తున్నారు. కానీ మేమంతా వేలు ముద్రని మాకైతే తెలుసు, కానీ ఆయనకి తెలియదు కదా. పాపం ఆయనైతే మంచిగా కష్టపడి మాతో డైరెక్షన్ అయితే చేపిస్తున్నాడు. ఇక్కడైతే మేము వీళ్ళతో కేక్ కట్ చేపించాము. అండ్ ఎంగేజ్మెంట్ కదా, అందుకే కేక్ కట్ చేపించాము. మ్యారేజ్ ఇంకా ఉంటుంది కదా, మ్యారేజ్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. అప్పుడు కూడా వచ్చేయాలని మా వాళ్ళైతే ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటున్నారనమాట, ఆ రోజుకి ఏం చేయాలి అని. గర్ల్స్తో మామూలుగా ఉండదు కదా, మా మీటింగ్లో ఇదే సగం మీటింగ్ ఉంటుంది. ఇంకా బాయ్స్ అలాగే గర్ల్స్ అందరం కలిపి ఒక వీడియో అయితే తీస్తున్నాము. అండ్ పెళ్లి కొడుకు అండ్ పెళ్లి కూతురు ఇద్దరు మా క్లాస్మేట్సే. మా క్లాస్మేట్స్ ఇలా మ్యారేజ్ చేసుకోవడం అయితే మంచి హుషారుగా ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా కలవడము, మంచిగా అయితే ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. ఇంక ఇక్కడైతే కేక్ కూడా మంచిగా కట్ చేపించారనమాట. ఇంక ఇక్కడైతే ఫోటోగ్రాఫర్ చెప్పిన రియాక్షన్ మాలో రాలేదని ప్రతి ఒక్కరు నవ్వుతున్నారనమాట. ఇంక ఇక్కడే చాలాసేపు చివరి వరకు ఉన్నామన్నమాట. చివరి వరకు ఉండి మీటింగ్స్ అయితే ఇంకా పూర్తి అవ్వవు మనకి, ఇంకా చాలామంది రాలేదు కాబట్టి ఇంకొంతసేపే ఉన్నాము. ఇంకా చాలామంది వస్తే మంచి ఫుల్ హ్యాపీగా అనిపించేది మాకు. ఇంకా వీళ్ళు వచ్చి పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళు కూడా మంచి ఫన్ క్రియేట్ చేస్తున్నారు. ఇక్కడైతే పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు ఫొటోస్ అయితే ఫోజులు ఇమ్మని చెప్తున్నారనమాట. ముందు మెయిన్ పెళ్లి కన్నా ఈ ఫొటోస్కే మంచిగా ఓపిక ఉండాలి. వీళ్ళైతే ఫోటోగ్రాఫర్ చెప్పినట్టు ఫోజ్ ఇస్తుంటే వెనక నుంచి ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు ఉన్నట్టు ఉన్నాం కదా, మంచిగా వికరిస్తున్నాం వీళ్ళ వెనక నుంచి. వీళ్ళు చూడడానికి మంచిగా ఉన్నారు కదా, వీళ్ళిద్దరిని చూడగానే భలే సెట్ అయ్యారా బాబు అనిపించింది. వీళ్ళకి మీరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పేయండి. ఇంకైతే మళ్ళీ కిందకు వచ్చి కొంతసేపు కూర్చొని మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్తో ముచ్చట్లేసాము. వీళ్ళంతా మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అనమాట. మీకే హాయ్ చెప్తున్నారు. ఇంక ఇలా ముచ్చట్లు అయిపోయిన తర్వాత అసలైన మెయిన్ ఘట్టానికి వెళ్ళిపోయాము, అదే ఫుడ్. ఎక్కడికి వెళ్ళినా ముందు ఫుడ్ ముఖ్యం బిగులు అన్నట్టు ఫుడ్ తినడానికైతే వచ్చేసాము. ఇక్కడైతే భోజనాలు జరుగుతున్నాయి. అండ్ మీకు కూడా ఎంగేజ్మెంట్ బ్లాగ్ చూపిద్దామని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో తీస్తానే ఉన్నాను. ఫంక్షన్ భోజనాలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా భోజనాలు తినిన తర్వాత ఆబ్వియస్లీ ఐస్ క్రీమ్, పాన్ అన్నీ ఉంటాయి కదా. ఐస్ క్రీమ్ లేకుండా మనకు ఫుడ్ ఎండ్ అవ్వదు. అండ్ పాన్ మనం చెర్రీ తిని పాన్ వదిలేసే బ్యాచ్ అనమాట. ఇంకా అయితే మేము మళ్ళీ కేక్ తెచ్చాము. ఆ కేక్ని అయితే కట్ చేపిస్తున్నాం వీళ్ళతో. ఇంకా ఎంగేజ్మెంట్ అయితే చాలా బాగా జరిగింది. ఎంగేజ్మెంట్లో మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్తో కలవడం, అలాగే టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఎంగేజ్మెంట్కి వెళ్ళడం అయితే మంచి హుషారుగా అనిపించింది అనమాట. చాలా బాగా జరిగింది. ఇక్కడైతే కేక్ కట్ చేసిన తర్వాత మళ్ళీ కొంతసేపు అయితే మాట్లాడుకొని ఇంకా వీళ్ళకైతే మేము కంగ్రాచులేషన్స్ చెప్పేసి వచ్చేస్తున్నాము. ఫైనల్లీ ఈ కేక్ కట్ చేసిన తర్వాత మిగతా కేక్ ఎక్కడికి వెళ్ళిద్దో మీరు ఒకసారి గెస్ చేసేయండి. అదే మా దగ్గరికి వచ్చింది అనమాట. ఇక్కడ ఫైనల్లీ కేక్ అయితే మా దగ్గరికి వచ్చిన తర్వాత అందరం కలిపి లాగిచ్చేసామన్నమాట. కేక్ అయితే సూపర్గా ఉంది. ఫైనల్లీ ఎంగేజ్మెంట్ అయితే చాలా బాగా జరిగింది. అలాగే టెన్త్ క్లాస్ వాళ్ళని చాలా రోజులు కలిసాం కదా, మంచి హ్యాపీగా అనిపించింది. అండ్ అలాగే వీళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ రోజుకి వీడియో ఇంతే. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. That's about today video. Thank you for watching. Bye bye, take care.